ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
సంగెం మండలంలోని షాపూర్, లోహిత, రామచంద్రపురం గ్రామాల మీదుగా పునరుద్ధరించబడిన కొత్త ఆర్టీసీ బస్సు సర్వీసులను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి ప్రారంభించారు. అంతకుముందు రిబ్బన్ కట్ చేసి బస్సును స్వయంగా నడుపుతూ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా వివిధ గ్రామాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం మొట్టమొదటిసారిగా అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకం విజయవంతంగా కొనసాగుతున్నదని అన్నారు. 2023 డిసెంబర్ 9 నుంచి మహాలక్ష్మి పథకం అమల్లోకి రాగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారని అన్నారు. తెలంగాణ, కర్ణాటకలో మాత్రమే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అందిస్తున్నారని, త్వరలో ఇతర రాష్ట్రాల్లో కూడా అమలు చేయబోతున్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 200 కోట్ల టికెట్లపై ఉచిత బస్సు ప్రయాణాల ద్వారా ఆర్టీసీకి 6,000 కోట్ల లాభం వచ్చిందని తెలిపారు. గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల మధ్య రవాణా వ్యవస్థను మరింత మెరుగుపరచడం కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. కొత్త బస్సుల ప్రవేశం ద్వారా ప్రజలకు సమయానికి సౌకర్యవంతంగా ప్రయాణం చేసే అవకాశం లభిస్తుందని తెలిపారు. భవిష్యత్తులో నియోజకవర్గంలోని మరిన్ని గ్రామాలకు రవాణా సౌకర్యాలను అందించేందుకు కృషి చేస్తానని తెలిపారు. నియోజకవర్గంలోని ప్రజలకు సౌకర్యవంతమైన రవాణా సేవలు అందించేందుకు ప్రభుత్వం ఆధ్వర్యంలో కొత్త ఆర్టీసీ బస్సులు ప్రారంభిస్తున్నామని తెలిపారు.
మన ప్రభుత్వము ఇందిరమ్మ ప్రభుత్వం రావడం జరిగింది. గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా డిసెంబర్ 7వ తారీఖు 23 సంవత్సరంలో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 9వ తారీఖునే మహిళా సోదరిమణులకు ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో బస్సులు కొరత అనేది బాగా ఏర్పడిపోయింది. ఇక్కడ చాలా మందికి ఒక ఆలోచన ఉన్నది. చాలాసార్లు సార్ని అడిగినా మాకు బస్సు లేట్ చేసిందని ఉన్నది. లేట్ కావడానికి కారణం కూడా మీకు చెప్పాలి కదా నేను. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం, మన వరంగల్కు వచ్చి మన వరంగల్ డిపోకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని బస్సులు?
సార్, 150 బస్సులు వచ్చినాయి సార్.
డిపో
350 పైబడి.
మొత్తము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాలో 350 కన్నా ఎక్కువనే వచ్చినాయి. రెండోది, మన పరకాల అక్కడ డిపోకు ఇప్పటి వరకు 28 బస్సులు వచ్చినాయి. ఇంకొక 6 బస్సులు 7 బస్సులు తొందరలో రాబోతున్నాయి.
అంటే మీరందరూ అర్థం చేసుకోవాలి ఎంత డిమాండ్ ఉన్నది అని. ఆ డిమాండ్ బట్టే బస్సులు పెంచుకుంటూ పోతున్నాం. అంతకుముందేమో బస్సుల సంఖ్య తగ్గించుకుంటూ పోయిండ్రు. నాకు ఇంతకుముందే మాధవరెడ్డి గారు వస్తుంటే చెప్పారు, గత ప్రభుత్వంలో అంటే దానికన్నా ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో బస్సు నడిచింది సార్, కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ లో బస్సు తీసేసిండ్రు. అది కూడా పక్కన వర్ధన్నపేట మీకు వెళ్ళి పోతా అంటే కూడా ఇక్కడ ఉన్న స్థానికంగా ఎమ్మెల్యే మాట్లాడలేదు సార్ అని చెప్పి మనోడు చెప్తున్నారు. వాళ్ళేమో తీసేసుకుంటా వేళ్ళు, మనం వేసుకుంటూ వస్తాను. అందులోంచి కొంత లేట్ అయింది, మా చెల్లెళ్ళకి అక్కలకు కొంత ఇబ్బంది అయినా ఇప్పటి నుండి మరి బస్సు వచ్చిందని చెప్పి బస్సు ఎక్కకుండా మీరు ఉట్టి ఖాళీ బస్సు పంపిస్తే మళ్ళీ ఈ డిఎం గారిగా సార్ అక్కడ ఏం పైసలు వస్తలేవు సార్ అంటాడు మళ్ళీ. ఎందుకంటే వీళ్ళకు మరి ఆక్యుపెన్సీ అనేది ఇక్కడ పైసలు వస్తేనే వీళ్ళైనా నడిపగలుగుతారు. పైసలు అంటే మీరు పైసలు కట్టక పైసలు మన రేవంత్ అన్న కడతాడు, అవునా కాదా? ఇప్పటి వరకు దగ్గర దగ్గర 6,000 కోట్లు ఇప్పటి వరకు మనం చెల్లించుకుంటూ వచ్చినాము వీటికి, కొత్త బస్సులకు కానీ వీటికి కానీ అన్నిటికి కానీ. అంటే ఈ రోజు మనము ఈ రవాణా సౌకర్యం పెరగటం వల్ల ప్రజల యొక్క జీవితంలో కూడా చాలా మార్పు వస్తుంది. ఇప్పటికే మీరు చూస్తూనే ఉన్నారు, విహారయాత్రలని కొందరు అంటున్నారు, విజ్ఞాన యాత్రలని మేమంటున్నాం. విజ్ఞాన యాత్రలు ఎందుకంటే ఆయన ఉన్నాడు వాడు ఎవడు ట్విట్టర్ పక్షి రామారావు, కేటీ రామారావు. ఆడోళ్ళట బస్సులో పోతూ కోలాటాలు ఆడుకుంటారట. అంటే అంత మతం మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళు. మనమేమంటున్నాము, మహిళలకు ఒక బయట ప్రపంచం కూడా తెలవాలి, వాళ్ళకి విజ్ఞానం పెరగాలి. అదేవిధంగా ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ ఈ ఉచిత బస్ సౌకర్యం ఏర్పాటు చేసిన తర్వాత దేవాలయాల యొక్క ఆదాయం పెరిగింది. అంటే అటు దైవభక్తి పెరుగుతుంది, ఇటు ఆలోచన పెరుగుతుంది, బయట ప్రపంచం చూస్తున్నారు, మన కుటుంబం మన పిల్లలు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అనేది ఒక ఆలోచన కూడా పెరుగుతున్నది. అందునుంచే మహిళలకు కొందరు ఏంటంటే ఈ ఉచిత బస్సు సౌకర్యం ఇస్తే అక్కడ ఒకరికి ఇద్దరు మొగోళ్ళు మాట్లాడతాను అటు ఇటు, ఈ ఆడవాళ్ళకు బస్సు వచ్చారు, ఉచిత బస్సు వచ్చారు, మా సీటు దొరుకుతున్నారు, వాళ్ళకి ఎందుకు, వాళ్ళకి బంద్ చేయండి అంటాను. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇది ఈ రాష్ట్రాన్ని చూసి పక్కనే ఉన్న ఆంధ్ర రాష్ట్రం కూడా రేపు ఆగస్టు 15వ తారీఖు నుండి ఆడ కూడా బస్సులు ప్రారంభిస్తున్నారు. ఇది మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం. ఇది ఒక రోల్ మోడల్ అయింది, ఇవాళ దేశంలోనే చూస్తున్నారు. అక్కడ రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చారు. ఎట్లా నడుస్తుంది, ఏంటి దాని పరిస్థితి ఏంటి అనేది. ఒకప్పుడు నష్టాలలో నడిచి మూతకు సిద్ధంగా ఉన్న ఆర్టీసీ ఈ రోజు లాభాలలో పడి మనందరికీ మంచి సేవ అందిస్తుంది. మరి మన ఉద్యోగస్తులు కూడా ఉన్నారు, ఆర్టీసీ బస్సు ఉద్యోగస్తులు. ఒకప్పుడు వాళ్ళు చాలా భయపడేది, కానీ ఈరోజు ఎంతో ఉత్సాహంగా మీ అందరికి కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా కొంచెం వెనక ముందైనా కూడా ఎవరైనా ఒకటి రెండు మాట్లాడినా కూడా పడుకుంటూ కూడా మీ అందరికీ మనందరికీ సేవ చేస్తున్నారు, సహకరిస్తున్నారు. వారిని కూడా మనం ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ సౌకర్యాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.